తెలుగు రాష్ట్రాల్లో నియోజకవర్గాల పునర్విభజన అంశంపై సుప్రీంకోర్టు క్లారిటీ ఇచ్చింది. జమ్మూ కాశ్మీర్ కోసం జారీ చేసిన నియోజకవర్గాల పునర్విభజన నోటిఫికేషన్ నుంచి ఆంధ్రప్రదేశ్, తెలంగాణను మినహాయించడం ఏకపక్షం కాదని, ఇందులో ఎలాంటి వివక్షత లేదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. తెలుగు రాష్ట్రాల్లో నియోజకవర్గాల పునర్విభజన కోరుతూ దాఖలైన పిటిషన్ను శుక్రవారం సుప్రీంకోర్టు కొట్టివేసింది. రెండు వేల ఇరవై రెండులో ప్రొఫెసర్ పురుషోత్తం రెడ్డి దాఖలాలు చేసిన పిటిషన్పై జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ కోటేశ్వరి ధర్మశాసనం ఉత్తర్వులు జారీ చేస్తూ పిటిషన్ కొట్టివేసింది. ఏపీ పునర్వ్యవస్థీకరణ చట్టంలోని సెక్షన్ ఇరవై ఆరు ప్రకారం నియోజకవర్గాల పెంపు ప్రతిపాదనకు ఆదేశాలు ఇవ్వాలని పిటిషనర్ పురుషోత్తం రెడ్డి కోరారు. జమ్మూ కాశ్మీర్లో పునర్విభజన చేసే సమయంలో ఏపీ విభజన చట్టాన్ని పక్కన పెట్టి రాజ్యాంగ విరుద్ధంగా వ్యవహరించారని పిటిషనర్ పేర్కొన్నారు. ఆ అంశంపై ధర్మశాసనం స్పందిస్తూ నూట డెబ్బై మూడవ అధికరణ ప్రకారం ఏపీ విభజన చట్టంలో సెక్షన్ ఇరవై ఆరుకి పరిమితి ఉందని తెలిపింది. రెండు వేల ఇరవై ఆరులో మొదటి జనగణన తర్వాత మాత్రమే డీలిమిటేషన్ నిర్వహిస్తామని చట్టంలో స్పష్టంగా చెప్పారని పేర్కొంది. ఇలాంటి వాయిద్యాన్ని అనుమతించడం వల్ల ఇతర రాష్ట్రాల్లో కూడా నియోజకవర్గాల పునర్విభజన చేపట్టాలన్న వాయిద్యాలు వరదల్లా వస్తాయని, గేట్లు తెరిచినట్లు అవుతుందని ధర్మశాసనం అభిప్రాయపడింది. కేంద్రపాలిత ప్రాంతాలతో పోల్చినప్పుడు రాష్ట్రాలలో డీలిమిటేషన్కు సంబంధించిన నిబంధనలు భిన్నంగా ఉంటాయని సర్వోన్నత న్యాయస్థానం వ్యాఖ్యానించింది. అయితే ఒక దేశంలో ఒక రాష్ట్రానికి ఒక్కో నిర్ణయం తీసుకున్నారని, జమ్మూ కాశ్మీర్పై కేంద్రం ప్రత్యేక దృష్టి సారించారన్న పిటిషనర్ వాదనను న్యాయస్థానం తిరస్కరించింది. జమ్మూ కాశ్మీర్ విషయంలో ఏకపక్షం, వివక్షం కాదని స్పష్టం చేసి ధర్మశాసనం పురుషోత్తం రెడ్డి పిటిషన్ను కొట్టివేసింది. దీంతో తెలంగాణ, ఏపీలో నియోజకవర్గాల పునర్విభజనపై కేంద్రం ఒక స్పష్టతతో ఉందనే చెప్పవచ్చు.